Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. సాధారణంగా మన దేశంలో బంగారం అంటే ప్రతి ఒక్కరికి క్రేజ్ ఉంటుంది. రేట్స్లో ఎటువంటి మార్పులు వస్తున్నాయి, పెరుగుతుందా తగ్గుతుందా అని అందరూ రోజు గమనిస్తూనే ఉంటారు. సో అందుకే ఈ రోజు 16th ఫిబ్రవరి రోజు రేట్లు ఎలా ఉన్నాయో మనం చూసేద్దాం రండి. యాక్చువల్గా ఈ రోజు 24 క్యారెట్స్ యొక్క గోల్డ్ రేట్ ఎలా ఉందో మనం చూసేద్దాం. ఈ రోజు పర్ 1 గ్రామ్ 24 క్యారెట్స్ వచ్చేసి 6,229 రూపాయలుగా ఉందండి. ఇదే రేటు నిన్న చూసుకున్నట్లయితే 24 క్యారెట్స్కి 6,207 రూపాయలుగా ఉంది. అంటే నిన్నటికి ఈ రోజుకి కాస్త ఇంక్రీజ్ అయిందనమాట. ఆ మార్పు వచ్చేసి 22 రూపాయలుగా ఇంక్రీజ్ అయిపోయింది నిన్నటి నుంచి పోల్చుకుంటే మనం. అయితే అదే విధంగా 8 గ్రామ్స్ రేట్ వచ్చేసి 49,832గా ఉందండి. అదే నిన్న చూసుకున్నట్లయితే మనం 49,656 రూపాయలు. అంటే ఆఫ్ కోర్స్ 1 గ్రామ్ రేట్ పెరిగింది కాబట్టి ఆబ్వియస్గా అంత పెరుగుతూనే ఉంటుంది. సో నిన్నటికి ఈ రోజుకి ఈ 8 గ్రామ్స్ రేట్ డిఫరెన్స్ ఎంత అంటే 176 రూపీస్ అనమాట. అలాగే 10 గ్రామ్స్ చూసుకున్నట్లయితే 62,290 రూపాయలుగా ఉంది ఈ రోజు 24 క్యారెట్స్ యొక్క రేట్. అలాగే నిన్నటి రేట్ వచ్చేసి 62,070 రూపాయలుగా ఉండిందండి. ప్రైస్ చేంజ్ వచ్చేసి నిన్నటికి ఇవాళకి 220 రూపాయలు పెరిగిందనమాట. అలాగే 100 గ్రామ్స్ రేట్ చూసుకున్నట్లయితే మనం 6,22,900 రూపాయలు ఫర్ బిస్కెట్, అంటే 24 క్యారెట్స్ అనమాట గోల్డ్. అలాగే నిన్నటి రేట్ చూసుకున్నట్లయితే 6,20,700 రూపాయలు అండి. ఆబ్వియస్లీ అది పెరిగింది కాబట్టి డెఫినెట్గా పెరిగే ఉంటుంది. సో ఒక ఇంక్రీజ్ ఎంత అయిందంటే నిన్నటికి ఈ రోజుకి 2,200 రూపాయలు ఇంక్రీజ్ అయిందనమాట ఫర్ 24 క్యారెట్స్ అనమాట. ఓకే, మనం 22 క్యారెట్స్ కూడా చూసుకుందాం. నెక్స్ట్ 22 క్యారెట్స్ రేట్ ఎలా ఉందంటే ఫర్ 1 గ్రామ్ ఈ రోజు 5,710 రూపాయలుగా ఉందండి. 22 క్యారెట్స్ మనం రెగ్యులర్గా ఆర్నమెంట్స్ చేసేది 22 క్యారెట్స్తోనే కదా, సో మనం దీన్నే ఎక్కువగా చూసుకుంటూ ఉంటాము. సో ఈ రోజు రేట్ అయితే 5,710 రూపాయలు. అలాగే నిన్న చూసుకున్నట్లయితే మనం నిన్నటి రేటు 5,690 రూపాయలు. అంటే ఇక్కడ కూడా పెరిగింది కాబట్టి ఇక్కడ కూడా పెరిగింది అనమాట. సో నిన్నటికి ఇవాళకి ప్రైస్ చేంజ్ వచ్చేసి 20 రూపాయలు ఇంక్రీజ్ అయిపోయింది అనమాట. అలాగే 8 గ్రామ్స్ రేట్ చూసుకున్నట్లయితే 45,680 రూపాయలు ఈ రోజు 22 క్యారెట్స్ రేట్ అండి. అలాగే నిన్న చూసుకున్నట్లయితే 45,520 రూపాయలు, ప్రైస్ ఇంక్రీజ్ వచ్చేసి 160 రూపాయలండి. అలాగే 10 గ్రామ్స్ రేట్ చూసుకున్నట్లయితే మనం 57,100 రూపాయలుగా ఉండింది ఈ రోజుకి. నిన్నటి రేట్ చూసుకున్నట్లయితే మనం 56,900 రూపాయలుగా ఉండిందండి. ప్రైస్ ఇంక్రీజ్ వచ్చేసి 200 ఇంక్రీజ్ అయింది నిన్నటికి ఇవాళకి రెగ్యులర్ ఆర్నమెంట్ రేట్ 22 క్యారెట్స్ అండి. అలాగే 100 గ్రామ్స్ చూసుకున్నట్లయితే మనం 100 grams 22 carats rate వచ్చేసి 5,71,000గా ఉండింది. అలాగే నిన్న చూసుకున్నట్లయితే మనం 5,69,000. సో ఇంక్రీజ్ ఎంత అంటే 2,000. ఆబ్వియస్లీ నిన్నటికి వాళ్ళకి రేట్ పెరిగింది కాబట్టి అన్నిట్లో పెరుగుతుంది. సో నిన్నటికి వాళ్ళకి ఒక బిస్కెట్ రేట్ వచ్చేసి 22 క్యారెట్స్ గోల్డ్కి 2,000 ఇంక్రీజ్ అయిందండి. అలాగే మనం నెక్స్ట్ 18 క్యారెట్స్ ఎలా ఉందో కూడా చూసేసుకుందాం ఒకసారి. ఈ రోజు 18 క్యారెట్ యొక్క రేట్ ఎలా ఉందంటే పర్ 1 గ్రామ్ గోల్డ్కి వచ్చేసి 4,672 రూపాయలుగా ఉంది. ఇది ఇవాళ రేటు. నిన్న చూసుకున్నట్లయితే 4,655 రూపాయలుగా ఉండింది. ఆబ్వియస్లీ ప్రైస్ చేంజ్ వచ్చేసి 17 రూపాయల వరకు పెరగడం జరిగిందండి పర్ 1 గ్రామ్ 18 క్యారెట్స్ గోల్డ్. అలాగే 8 గ్రామ్స్ చూసుకుంటే 37,376 రూపాయల రేట్ ఈ రోజు ఉంటే నిన్నొచ్చేసి 37,240 రూపాయలుగా ఉండింది. ఇంక్రీజ్ వచ్చేసి నిన్నటికి ఈ రోజుకి 136 రూపాయలు అయితే పెరగడం జరిగిందండి. అలాగే 10 గ్రామ్స్ రేట్ చూసుకుందాం. 10 గ్రామ్స్ వచ్చేసి 46,720 రూపాయలు ఈ రోజు rate for 18 carats gold. అలాగే నిన్న చూసుకున్నట్లయితే 46,550 రూపాయలుగా ఉంది. ప్రైస్ చేంజ్ వచ్చేసి 170 రూపాయలు ఇంక్రీజ్ అయింది నిన్నటికి ఈ రోజుకి. అలాగే 100 గ్రామ్స్ ఫర్ బిస్కెట్ వచ్చేసి 18 క్యారెట్స్ గోల్డ్ లో 4,67,200 రూపాయలు ఫర్ 18 క్యారెట్స్ గోల్డ్ అండి. ఇది ఈ రోజు రేటు. నిన్నటి రేట్ వచ్చేసి 4,65,500 రూపాయలుగా ఉంది. ఆబ్వియస్లీ అన్నీ పెరిగాయి కాబట్టి దీనిలో కూడా మార్పు ఉంటుంది. మార్పు వచ్చేసి 1,700 రూపాయలు అయితే ఇంక్రీజ్ అవడం జరిగిందండి. సో ఈ రోజు 16th February 2024లో గోల్డ్ రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. నిన్నటితో కంపేర్ చేసుకుంటే మనం కాస్త పెరిగింది, అయినప్పటికీ రోజు జరుగుతూనే ఉంటుంది, హెచ్చు తగ్గులు అయితే జరుగుతుంటాయి. ఈ రోజు రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. Thank you.